సిటీ యాంజియో అంటే ఏంటి డాక్టర్ గారు?
సిటీ యాంజియోగ్రామ్ అంటే ఇప్పుడు నార్మల్గా గుండె రక్త సరఫరా ఎలా ఉన్నది అనేది తెలుసుకోవటానికి అది చేసే టెస్ట్. ఇది మామూలుగా సిటీ స్కాన్ లాగానే ఉంటుంది. సో దానిలో ఏంటంటే మనం కాంట్రాస్ట్ మందు ఇంజెక్షన్ ఇస్తాం, వెయిన్స్లోకి ఇచ్చి సిటీ స్కాన్ చేస్తాం. సో ఆ సిటీ స్కాన్లో మనకి గుండె రక్త సరఫరాలో రక్తనాళాలు ఎలా ఉన్నాయి అనేది మనకి తెలుస్తుంది. సో అందులో పూడికలు ఏమన్నా కనిపిస్తే దాన్ని బట్టి మనం ఫర్దర్ ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. ఒకవేళ పూడికలు ఏమి లేవు, నార్మల్గా ఉందనుకోండి, then మనకి గుండె రక్త సరఫరాల సమస్యని మనం రూల్ అవుట్ చేసుకోవడానికి అది హెల్ప్ చేస్తుంది. So it is a non invasive test అండి. నాన్ ఇన్వేజివ్ టెస్ట్ అంటే మామూలుగా రెగ్యులర్గా చేసే కన్వెన్షనల్ యాంజియోగ్రామ్లు ఏంటంటే మనం అడ్మిట్ చేసుకుని మన రక్తనాళంలోకి ఒక క్యాథెటర్ పంపించి, అంటే హార్ట్ వరకు క్యాథెటర్ని పంపించి, దాని ద్వారా మందు ఇచ్చి ఎక్స్రేస్ అవి తీసుకుంటాం. So that is an invasive test, ఎందుకంటే మన బాడీలోకి క్యాథెటర్ని పంపిస్తున్నాం కాబట్టి. CT angiogram is a non invasive test. మన బాడీ లోపలికి ఎక్సెప్ట్ ఆ మందు ఇవ్వటం తప్ప, డై ఇవ్వటం తప్ప, లోపల క్యాథెటర్ లాంటివి ఏం పెట్టట్లేదు. సో అందువల్ల it's a non invasive way of లోపల ఎలా ఉందనేది తెలుసుకోవడానికి.